అనేటువంటి మీ ఇంటెన్షన్ ఏదైతే ఉందో, మీరు ఆ భ్రమలలోనే ఉండుర్రి.
బో.
ఇవాళ బీసీలంతా చైతన్యవంతమై ముందుకు పోతా ఉన్నారు.
ఐర్, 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 ఐర్. నేను నిజంగా తీన్మార్ మల్లన్న, ఎమ్మెల్సీ ఓట్ల దెబ్బకు నీకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది.
అలాగే
నేను ముందే చెప్పిన, నీకు బీసీ ఓట్లు 22 లక్షల చేంజ్ అన్నావు, 22,000 చేంజ్. రెడ్డిలే 22,000 అన్నావు. ఇలా ఎన్ని ఓట్లు వచ్చింది తెలుసా వాళ్ళకు? మినిమం 13-14 వేల ఓట్లు పడే వాళ్ళకు. 2,000 ఓట్లు ఉన్న వాళ్ళు బీసీ రెడ్డిలకు ఎట్లా పోయినాయి? నిన్ను ఎవడన్నా నమ్మిండా? నిన్ను ఎవడన్నా నమ్మిండా అంటున్నా. నువ్వు చెప్పినా చెప్పకున్నా ఆ నిలబడ్డోళ్ళకు ఆయనతో పూర్తి పడుతుంది. ఎందుకంటే వాళ్ళ చుట్టాలో, బంధువులో, గుర్తున్నోళ్ళు, వాళ్ళ చదువు చెప్పిన వాళ్ళు, పైసలు ఇచ్చిన వాళ్ళు ఎవరో ఎవరో వేసి ఉంటారు. నువ్వు చెప్పినా చేయకుండా బీసీ నినాదం మీద 22,000 ఓట్లు ఎక్కడ పోయినాయి నీ ఓట్లు బీసీలే? అంటే నీకు అర్థమైంది కదా నీ బలం ఏంది, నీ పవర్ ఏందో ఇప్పుడైనా అర్థమైందా నీకు? ఇంకా ఏందో చెప్తున్నా నేను, అవి వడ్డోళ్ళకు కృతజ్ఞతలు దండాలు అని. నువ్వు ఎంత ఏతులు పడ్డా నిన్ను ఎవరు దేకలేదు, అది గుర్తుపెట్టుకో తీన్మార్ మల్లన్న.
సోదరులారా, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడడానికి తీన్మార్ మల్లన్న ఏం చేసిందో మీ ప్రజలందరికీ తెలుసు.
చెప్పు. బబ్బబ్బ, నువ్వు మామూలు కాదు నువ్వు చేసింది.
కేసీఆర్ గారితో అప్పటి ప్రభుత్వంతో ఒక్కళ్ళై పోరాడుతుంటే మీరంతా ఆడున్నారా? కాంగ్రెస్ పార్టీ
ఎవరెవరు ఎట్టెట్ట పోరాడినా మాకు తెలుసు. ఎవరెవరికి ఫోన్ చేసి బెదిరించినావు, ఎవరెవరిని ఎమ్మెల్యేలు బెదిరించినావు, పోలీసులకు ఫోన్ చేసి ఎస్ఐ ఏమనుకుంటున్నావు, ఎస్ఐ అడవులే ఫోన్ చేసి తిట్టుడు, ఎస్ఐ ఏమైంది, ఒక రెండేమో బెదిరియనిక ఫోన్లు. ఇప్పుడు ఎట్లుంటుంది తీర్మానం అంటే స్టోరీ కాల్ ఇవ్వడం అనుకో, డైరెక్ట్ ఫోన్ చేసి ఎవరా ఇలా తిడుతున్నావు అంటే అని హైలైట్ కోసం సంచలనం కోసమే ఆ ఫోన్ కాల్. ఈ లైవ్కి వెళ్ళి పక్కకు పోగానే మొత్తం దోపిడీ కాల్. ఆ ఎమ్మెల్యే ఆ శాసన అంజయ్య యాదవ్ ఏమైనా 50 ఎకరాలు మొత్తం అక్రమంగా తీసుకుంటున్నావు అంటే అది ఏమన్నా వద్దు సార్ వద్దు, ఎంత అంటే ఎన్ని కోట్లు వస్తుంది దానికి? సార్ 2 కోట్లు ఎకరా, 50 అంటే 100 కోట్లు. ఆ పంపి ఒక 30 కోట్లు పంపి నీదేమేం? చలో ఓకే 30 కోట్లు కథం. మళ్ళీ ఇంకోటి కాలే అదే ఏడును ఏమైంది 30 ఎకరాలు కొట్టేసామంటే నువ్వు వాళ్ళు వచ్చి నా దానికి కంప్లీట్ ఓ అన్న నీ దానికి వచ్చి రా అన్న. ఎట్లా మరి అంటే ఏం లేదు, ఎంత దాని రేట్ ఎంత ఉంటుంది 30 ఎకరాలు అంటే 30 అంటే కోటి 30 కోట్లు ఉంటుంది. ఆ పంపి 5 కోట్లు అయితే పంపించేసి, మా వాళ్ళు వస్తారు 5 కోట్లు పంపించేసి, ఈ బిల్డప్లు ఈ ధర అంట అంటే నాకు వేరే వాళ్ళు చెప్తున్నారు. నేను ఇది ప్రూఫ్తో పవర్ నీ లేక తుపాకీ రామని మాట్లాడి నేను కూడా మాట్లాడుతున్నా, అది నీ పని. నువ్వు ఎంతమందికి చేసినావు, ఎవరెవరు చేసినావు, నువ్వు మళ్ళీ నాకు పైసలు, నువ్వు ఒకవేళ నువ్వు 10 కోట్లు ఇచ్చినావు అనుకో, నువ్వు ఏ తప్పు చేసినా నేను నా పేపర్ చదవనని ఇట్లా బెదిరింపులు. దొంగలందరి తన పైసలు తెచ్చుకొని కట్టలు కట్టి దాపెట్టుకున్నావు. దీని బ్లాక్ మెయిలింగ్ సిస్టము, ఈ పద్ధతి ఇది అది ఉన్నది, దానికి ఇంక నీ బిల్డప్ మళ్ళా.
కార్యకర్తలు తిప్ప లెక్క ఏరుతా ఉంటే ఆ రోజు క్యూ న్యూస్ వేదిక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మరో గాంధీ భవన్ అయింది కదా.
అబ్బో అమ్మా
మీరు ఏడమన్నారు అప్పుడు?
ఆడవాన్యం పోయి కాడ.
ఏడున్నారు మీరంతా?
ఇవాళ తీన్మార్ మల్లన్న రెక్కల కష్టంతో, నా ఒక్కదే కాదు ఇంకా రఘు.
ఏతులు నేను చెప్తా ఉన్నా, నీ ఒక్కందే అబ్బా. నేను తీన్మార్ మల్లన్న రెక్కల కష్టంతో కాంగ్రెస్ పార్టీ గెలిచినాను నేను చెప్తా ఉన్నా కదా. తుపాకీ రామని మాటలు వద్దు, తుపాకీ రామని మాటలు బంద్ చేయి. బంద్ చేసి నేను ఏమంటున్నా అంటే, తీన్మార్ మల్లన్న నీవు ఇంతమందిని గెలిపించిన పీకుడు వాడవు, 10 సార్లు ఎందుకు ఓడిపోయినావు? నువ్వు నిలబడ్డ సార్లు కాంగ్రెస్ పార్టీలకు వచ్చినాక తప్ప నీ జీవితంలో ఎప్పుడన్నా గెలిచినావా? నిన్ను నువ్వే గెలిపించుకొని నువ్వు మోతవారివి, నువ్వంటే కాంగ్రెస్ పార్టీ రెక్కల కష్టం మీద గెలిచినట్టు. కాంగ్రెస్ పార్టీ గుర్తుతోను నువ్వు గెలిచినావు, కాంగ్రెస్ పార్టీ సపోర్ట్తోను నువ్వు గెలిచినావు. ఇప్పుడు గెలిచి చూపి అంటున్నా. నీ రెక్కల కష్టం ఏంటంటే, నీ రెక్కల కష్టం మీద నువ్వు గెలిచేది ఉంటే నువ్వు నిలబడాలనేది ఎందుకు ఓడిపోయినావు? 7-10 హుజూర్ నగర్ నిలబడితే 800 వచ్చినాయి ఓట్లు. 2 లక్షల ఓట్లలో నీకు వచ్చిన ఓట్లు ఏంటంటే 800. నువ్వు టాప్ మీద నిలబడి ప్రచారం చేస్తే ఇది నీ పరిస్థితి. రెక్కల కష్టం మీద గెలిచి నువ్వు ప్రచారం చేసి గెలిచిరు అనుకుంటున్నావా ఎట్లా? అట్లంటే నేను కూడా చేసిన చూడు అంటున్నా. AVM 1 ఇయర్ వీడియో చూడు, లక్షల్లో ఉంటాయి. నేను మాట్లాడింది ఏంది, నువ్వు మాట్లాడింది చూసుకో అంటున్నా. తీన్మార్ మల్లన్న ఇప్పుడు నాకు పోతలేవు వీడియోస్, నేను చేస్తలేను కూడా పెద్ద కాన్సన్ట్రేషన్ లేదు. పాప నా target, my target was to bring Congress government power in Telangana. My motto was that. నేను దానికోసం పనిచేసి AVM మీడియాని కొట్టి ఓపెన్ చేసి హైయెస్ట్ వ్యూస్ అని కొట్టు. నేను పెట్టినా నేను పార్టీ కోసం ఎట్లా కష్టపడాలో చూపిస్తా. నువ్వు మాట్లాడింది చూపి అన్న. నీవు 12 గంటలు 13 గంటలు కాదు, నేను లైవ్లో పెట్టే మెటీరియల్ నా తను లేకపోయినా నేను మాట్లాడిన వీడియోలు హైయెస్ట్ వ్యూస్లల్లా మొత్తం పార్టీ కోసమే మాట్లాడినా. నోరు కట్టుకొని తిరిగి నైట్ 12 గంటలకు సీతక్కను నైట్ 12 గంటలకు ఇంటర్వ్యూ చేసిన. సీతక్కను ఒక్కరిని కాదు, మా వీర్లపల్లి శంకర్ షాద్ నగర్లో అది మా కాన్స్టిట్యున్సీ కాబట్టి అడుగడుగున అడుగడుగున వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తూ ప్రోత్సహిస్తూ మేము కాంగ్రెస్ పార్టీకి ఉన్నాం. కసిరెడ్డి నారాయణ రెడ్డి గారిని ఒక్కరిని కాదు, మధు యాస్కి గౌడ్కు 15 రోజులు ఎంబడి నేనే ఉన్నా. మొట్టమొదటి ప్రచార రథం మొదటి ఓపెనింగ్ రోజు మొట్టమొదటి వీడియో నాదే, మధు యాస్కి కుటుంబంతో వీడియో నాదే. అనేక రకాల సర్వేలు చేసినా నువ్వు చూసుకో. మీరు ఆల్రెడీ 1 ఇయర్ బ్యాక్ ముందరకు పోయి AVM కొట్టండి, నేను చెప్పిన సర్వేనే విన్నా అన్ని. నేను చెప్పిన రెండే రెండు పేర్లు, ఒకటి ఎల్బీ నగరు, ఒకటి మహేశ్వరం, ఈ రెండే ఓడిపోయినాయి. కానీ గెలవాల్సిన ఎందుకు ఓడిపోయినాయి అంటే అక్కడ నాయకుల పొరపాటు అది.
నా మహేశ్వరం ఏమో ఓవర్ కాన్ఫిడెన్స్, ఈయన కూడా ఓవర్ కాన్ఫిడెన్స్, కానీ ఈయన కేర్లెస్. మా మధుయాస్కి అయితే కేర్లెస్. ఇప్పుడు నేనున్నా 15 రోజులు 10 మందిని పెట్టుకొని, 10 మందిని ముగ్గురు పెట్టుకొని అనుకో, కెమెరామ్యాన్ నేను ఓ డ్రైవరు పెట్టుకొని కారు పెట్టుకొని ఎంబడి తెస్తాం కదా, ఒక్క రూపాయి లేకుండా మేము పని చేసినాము, పార్టీ గెలవాలని పని చేసినాము. కానీ అంత పని చేసి ఇంటర్వ్యూ చేసిన నేనే మనం పోయి మన సెకండ్ ఎన్నికి పోతే పని నిలబడతాడు మన మధుయాస్ కన్నా. మనం సెకండ్ ఎన్నికి పోతే ఇక్కడ చూస్తాడు అంతే, అంతే తెలియదు అన్నట్టు. వీళ్ళు నాయకులు, మళ్ళీ వీళ్ళు బీసీ పేరు చెప్పుకొని బీసీలు గెలవాలి, బీసీలు గెలవాలి. నీ కోసం పనిచేసిన వాడిని కనీసం నవ్వించి బాగున్నావా అని మాట్లాడలేవు, ఎలా ఉన్నావు ఏం చేస్తున్నావు అని చెప్పి మాట్లాడలేని లీడరు వీళ్ళు బీసీలకు పెద్ద లీడర్లు అని బిల్డప్ చేస్తారు. పెద్ద పనికి మాలిన లెక్కన ఎవరి కోసం చేయలేము మేము అంటున్నా. ఇలా సనత్ నగర్లో పోయి ఆ తలసాని మీద పోటీ చేసిన నీలిమ, కోట నీలిమ దగ్గర పోయి నేను ఆన్నే ఉండి పనిచేసిన, ఒక్క తాన కాదు అంటున్నా. అన్ని కాన్స్టిట్యూన్సీల్లో తిరిగి మేము ఇంటర్వ్యూలు చేసి అక్కడ ఇంటర్వ్యూలకు వీలు కానప్పుడు భట్టి విక్రమార్క మధుర పోయినా, మధుర పోయి నైట్ భట్టి విక్రమార్క వల్ల ఇంట్లో వండి నైట్ వాళ్ళ ఇంట్లో వండి ప్రచారంలో మొత్తం పోతే ఆయన అలసిపోయి ఉంటే ఆ టైంలో పోయి ఊరపొడి తిరిగి ప్రజలను అడిగి ఏముంది కనుక్కొని మాట్లాడి వచ్చినాం మేము. మేము ఎక్కడ కూడా ఎవరికి కూడా ఇలా పార్టీ గెలుపు కోసం మేము ఎట్లా పని చేసినాం, పొద్దుగాల వార్తలు చేయాలి, పొద్దుమీకి వార్తలు చేసుకుంటూ మేము ముందరకు పోయినాం తప్ప ఏనాడు మీ లేక దుమ్ము పోయలే. ఏం మాట్లాడతారో ఏమో, డైరెక్ట్ ఏది పడితే అది మాట్లాడుకుంటా.
చాలా మంది జర్నలిస్ట్ మిత్రులు అలాగే మేధావి వర్గాలని కష్టపడితే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది.
ఓకే, ఆఫ్ కోర్స్ కరెక్టే అది.
కాంగ్రెస్ పార్టీని ఏ ఒక్కరు అధికారం తేలే, అందులో నా పాత్ర కూడా ఉంది.
ఏ ఒక్కరు చేరు ఉంది కరెక్టే. దీన్ని ఒప్పుకున్నా.
45 నియోజకవర్గాల్లో తిరిగి క్యాంపెయిన్ చేస్తే 42 నియోజకవర్గాల్లో కాంగ్రెస్
ఏతులు, ఇది దీన్ని ఏతులు అంటారు. నేను అట్లా అంటే అది వేరు. మళ్ళీ నువ్వు తిరిగి క్యాంపెయిన్ చేయకపోయినా ఆయన ఓడిపోయినట్ట, 119 45 గెలిచిన కానీ మిగతా ఆయన ఓడిపోయినట్ట ఎట్లా? క్యాంపెయిన్ అన్నప్పుడు ఎవడైనా పోతాడు, నీలాంటి వాళ్ళు ఎవడో పోతాడు. నువ్వు ఒకనాడు క్యాంపెయిన్కి పోతే ప్రజలు మళ్ళడం అనేది అది అసాధ్యం. నువ్వు ఎట్లా మాట్లాడేది టీవీలో మాట్లాడుతున్నావు, టీవీలో మాట్లాడినా క్యాంపెయిన్ చేసినా ఒకటే కదా, అందులో పెద్ద కథ ఏముంది? కానీ దాన్ని ఏమంటే నువ్వు క్యాంపెయిన్ చేసినావని, నువ్వు గెలిపించినావని, నువ్వు గెలిపించినావు కాబట్టి నేను ఈ మొక్క పెట్టినా కాబట్టి ఈ మొక్క వేస్తా, ఈ నా కొడుకు కాబట్టి నా బిడ్డ కాబట్టి నేను చంపుతా అంటే పడబెట్టి తొక్కుతారు. చట్టం ఊరుకుంటుందా? ఈయన నా కొడుకు కాబట్టి నేను ఏమైనా చేస్తా, ఈయన నా బిడ్డ కాబట్టి నేను కొడతా అంటే నడుస్తుందా? నడవదు కదా. అట్లా నడవదా అంటున్నా. మన ఇష్టం వచ్చినాం కాబట్టి మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నడవదు. నువ్వు ఏతుల పడకు, చేసేది చేసినావు, అంతకన్నా ఎక్కువ అనుభవించినావు.
తీన్మార్ మల్లన్న ఏం చేసిన పార్టీ కంటే నువ్వు కూర్చున్న కుర్చీ పునాది వేయడానికి నేను తీన్మార్ మల్లన్న.
ఏతులు ఏతులు వస్తుంది ఇదంతా.
మరి మీకు జీర్ణించుకోలేక 2024లో బీసీ ముఖ్యమంత్రి అంటే మీకు ఏమైనా ఇబ్బంది అవుతా ఉందా? మీకు ఇబ్బంది అయితే మేమేం చేయలేము.
అబ్బో.
కానీ మా లక్ష్యం ఒకటే, 2028లో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రి అయ్యి తీరుతాడు.
ఎవరు అంటున్నా నేనేమంటే బరాబర్ అవుతారు, బరాబర్ బీసీలు అవుతారు, ఎస్సీలు కూడా అవుతారు, ఎస్టీలు కూడా అవుతారు, ఓసీలు కూడా అవుతారు, మైనార్టీలు కూడా అవుతారు.
ఇది మా బీసీలుగా మేము.
ఏముంది అన్న నీ ఏతులు ఎందుకు? నేనేమంటున్నా అంటే కులం కావడం ఇంపార్టెంట్ కాదు, గుణమున్న నాయకుడు, గెలిపించే నాయకుడు, ప్రజలను కలిసేవాడు, ప్రజలు ప్రేమించేవాడు, ప్రజలకు అందుబాటులో ఉండేవాడు, ప్రజాస్వామ్యాన్ని కాపాడేవాడు కావాలి తప్ప, ఆడు భారతీయుడై ఉండాలి తప్ప ఈ కులమోడు అవుతాడంటే ఈయన ఏతులు. నువ్వు కావాలా మొత్తం కొరుకుతావు ఇక మొత్తాన్ని, రాష్ట్రాన్ని గుండుకు బోడగుండు కొరిగినట్టే నువ్వు కావాలి. మరి బీసీ నాయకుడు అయితే అని చెప్తున్నా, బీసీ నాయకుడు అంటే నీకన్నా పీకుడు కాడేవాడా? ఇక ఇప్పుడు మొన్న మీటింగ్ పెట్టినావు, మొన్న మీటింగ్ పెట్టినావు, సెంటర్లో కూర్చున్నావు అంటే నువ్వే కదా నాయకుడు. ఇక ఆరు కూర్చునే ముసలిగా అయ్యిండు, ఆరు కూర్చునే ముసలిగా అయ్యిండు, పక్కలోనే ఎవరిని మాట్లాడనియవు నువ్వే, కాబట్టి నువ్వే ముఖ్యమంత్రి అంటే అర్థమైంది. నీ అంత తెలివైన వాడు ఎవరు లేడు, నువ్వు ఫీల్ అవుతున్నావు. ఏ పార్టీలో అయితే ఒక నువ్వు పార్టీ పెట్టి ముఖ్యమంత్రిగా ఓకే మరి.